మానకల్లూరు శాసనసభ్యుల ద్వారా నేను గౌరవ సత్యనారాయణ గారు కేంద్ర మన శాసనసభ్యులు నేను ఆది శ్రీనివాస్ గారు కరంగ శాసనసభ ఇన్చార్జ్ శ్రీనివాస్ గారు హుసామాబాద్ శాసనసభ ఇన్చార్జ్ ప్రణవ్ గారు మాజీ శాసనసభ్యులు సత్యనారాయణ గౌడ్ గారు నగర కాంగ్రెస్ అధ్యక్షుడు నరేందర్ రెడ్డి గారు అంజన్ కుమార్ గారు మన ఇన్ఛార్జ్ నరసింహరెడ్డి గారు హైదరాబాద్ గారు కాంగ్రెస్ పార్టీ అనుబంధ సంఘాల నాయకులు లోక్సౌ నియోజక నుంచి వచ్చేటటువంటి కాంగ్రెస్ పార్టీ పెద్దల కుటుంబ సభ్యులందరూ కూడా పేరు పెట్టాలి నమస్కారం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు జయంతి భారత రాష్ట్రాన్ని భారత రాజ్యాంగంలో ఈ దేశానికి దిశ దశ ప్రజాస్వామ్యంగా వ్యక్తి జయంతి ఈ జయంతి పురస్కరించుకుని జిల్లా కాంగ్రెస్ పార్టీ సిక్స జిల్లా కాంగ్రెస్ పార్టీ సయుద్ధంగా కలిసి ఈ పార్లమెంటు నియోజకవర్గంలో ప్రజాస్వామ్యాన్ని కాపాడాలని అదేవిధంగా భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడిగా ఇప్పుడు అక్కడ భారతీయ ప్రధాన కార్యదర్శిగా స్థానికంగా పార్లమెంటు సభ్యుడి బండి సంజయ్ గారు రావచ్చు ఈ రోజు కేసీఆర్ ప్రతిపాదన కిషన్ రెడ్డి గారు కావచ్చు ఎవరైనా కాంగ్రెస్ పార్టీ గ్యాలంటరీ గురించి అడుగుతా ఉన్నారు అందుకే కాంగ్రెస్ క్యారెంటీల గురించి అమర గురించి అడిగే ముందు పది సంవత్సరాలు అధికారంలో ఇవన్నీ కూడా మేము అధికారంలో వచ్చి నాలుగు నెలలైంది మీరు అధికారంలో ఉన్నటువంటి పది సంవత్సరాలు మీ అమరగా మార్పింది కాదు ప్రతి ఒక లక్ష నవనాన్ని బయటకు తీసుకొస్తాను ఈరోజు దేశంలో రైతులందరికీ పెన్షన్ ఇస్తా ఉన్నారు ఎవరికి పెన్షన్ ఇస్తా ఉన్నారా పోగా రైతులకు సంబంధించి నన్ను తెచ్చే